శంకర పార్వతీభ్యాం. మహాశివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం గునుపూడిలో వేంచేసి ఉన్నటువంటి పంచారామ క్షేత్రాలు తారకాసురుడు అనేటువంటి రాక్షసుని యొక్క మెడలోని అమృతలింగాన్ని కుమారస్వామి ఛేదించడం వల్ల ఆ అమృత శకలాలు, ఆ లింగం యొక్క శకలాలు ఐదు చోట్ల పడి ఐదు చోట్ల ఐదు పంచారామ క్షేత్రాలుగా ఆవిర్భవిస్తే పాలకొల్లులో పడినటువంటి ఆ లింగ శకలం విష్ణుమూర్తి చేత ప్రతిష్ఠింపబడి క్షీరారామలింగేశ్వరుడిగా, అమరావతిలో పడినటువంటి ఆ లింగ శకలాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించి అమరా అమరావతి అమరలింగేశ్వరుడిగా, అలాగే ద్రాక్షారంలో పడిన లింగ శకలాన్ని సూర్యుడు ప్రతిష్ఠ చేసి ద్రాక్షారామ భీమేశ్వరుడిగా, అలాగే సామర్లకోటలో పడిన శకలాన్ని కుమారస్వామి ప్రతిష్ఠ చేస్తే కుమార భీమేశ్వరుడిగా, ఇక చివరిగా ఈ పంచారామ క్షేత్రం భీమవరం గునుపూడిలో పడినటువంటి ఈ శకలాన్ని చంద్రుడు ప్రతిష్ఠ చేయడం వల్ల ఇది సోమారామంగా, చంద్రుడికే సోముడు అని ఇంకో పేరు. సోముని చేత ప్రతిష్ఠింపబడిన ఈశ్వరుడు కాబట్టి సోమేశ్వరుడు అన్నారు. అంతేకాదు, సోమేశ్వరుడు నామానికి ఇంకొక అర్థాన్ని కూడా చెప్పారు. సా ప్లస్ ఉమా ప్లస్ ఈశ్వర, ఉమాదేవితో కూడిన ఈశ్వరుడు కాబట్టి సోమేశ్వరుడు అని. దానికి తగ్గట్టుగానే ఏ దేవాలయంలో కనబడని విధంగా కింద శివలింగ సోమేశ్వరుడు స్ఫటికలింగాకారంగా పౌర్ణానికి తెల్లగా, అమావాస్యకి నల్లగా రంగులు మారుతూ చాలా తన వైభవాన్ని నిదర్శనాన్ని చూపిస్తూ సకల ప్రజానికాన్ని కొంగు బంగారమై కాపాడుతూ ఉంటాడు ఈ సోమేశ్వర స్వామి. ఇక్కడ కార్తీక మాసం నవరాత్రులు ఇంకా ఇంకా ప్రతి సోమవారం అనేక వేల సంఖ్యలో వచ్చి భక్తులు ఈ సోమేశ్వరుని సేవించుకొని తరిస్తూ ఉంటారు. ముఖ్యంగా మహాశివరాత్రికి జరిగేటువంటి ఐదు రోజుల ఉత్సవాలు ఇక్కడ చూసి తీరాల్సిందే తప్ప దాన్ని వర్ణించడానికి వేయి పడగలు కలిగినటువంటి ఆదిశేషుడు తరం కూడా కాదు అని పెద్దలందరూ కూడా అంటూ ఉంటారు. అది చాలా నిజము అని చూసిన వారందరికీ అనిపిస్తూ ఉంటుంది. శివరాత్రి నాటికి రెండు రోజులు ముందుగా ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మాఘమాసంలో అమావాస్య నాడు, అమావాస్యకి ముందు వచ్చేటువంటి చతుర్దశి నాడు మహాశివరాత్రి ప్రారంభమైతే దాని ముందు ఏకాదశి నాడు ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. శైవాగమంగా ఐదు రోజుల పాంచాహ్నిక మహోత్సవాలుగా ఈ కార్యక్రమాలు చేస్తారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఎనిమిదో తారీఖు శివరాత్రి అయితే మార్చి ఆరో తారీఖు ఆ యొక్క బుధవారం నుంచి ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభమయ్యాయి. ఆ రోజు ఉదయం ఆ మార్చి ఆరో తారీఖు బుధవారం నాటి ఉదయం స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెగా చక్కగా అలంకారాలు చేసి ముస్తాబు చేస్తారు. ఆనాడు విశేషంగా స్వామివారికి అమ్మవారికి లక్షపత్రి పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. ఆనాటి సాయంకాలం ధూపసేవ, నీరాజన, మంత్రపుష్పాలు జరిగిన పిమ్మట రాత్రి ఏడు గంటలకి ధ్వజారోహణ అనే కార్యక్రమం. అంటే ఈ యొక్క పంచాహ్నిక దీక్షకి అందరూ కంకణధారులై దీక్షావస్త్రాలు ధరించి కంకణాలు కట్టుకుని ఈ దీక్షను తీసుకోవడం, అలాగే పాలికలలో మట్టి నవధాన్యాలు వేస్తూ చక్కగా మొక్కలు వచ్చేట్లుగా అంకురార్పణ అనే కార్యక్రమం చేయడం, అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం వీటితో పంచగవ్యారాధన చేయడం, అలాగే ఒక నూతన వస్త్రం మీద నందీశ్వరుడి బొమ్మ పారాణితో చిత్రీకరించి దానికి అర్చనాధికాలు చేసి దాన్ని ధ్వజస్తంభం పైన ఎగరవేసి ఆ నందీశ్వరుడి చేత దేవతలందరికీ ఆహ్వానం పంపించి శివ కళ్యాణం జరుగుతోందయ్యా, దేవతలైన మీరందరూ వచ్చి ఈ కళ్యాణాన్ని వీక్షించి మీరు తరించి శివానుగ్రహంతో పాటు మీ అనుగ్రహాన్ని కూడా లోకానికి అందించండి అని అందరినీ కేకవేసేటువంటి, అందరినీ ఆహ్వానించేటువంటి వృత్తాంతంగా ధ్వజారోహణ జరుగుతుంది. ధ్వజారోహణ జరిగిన వెంటనే ఆనాటి రాత్రి ఔపోసనాగ్ని అగ్నిహోత్రాన్ని వెలిగించి ఐదు రోజులు అవిచ్ఛిన్నంగా ఉదయ సాయంకాలములందు ఔపోసనాగ్ని అనేక హోమాదికాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఉదయ సాయంకాలముల యందు చక్కగా బలిహరణ చేస్తూ ఉంటారు. ఇంకో విశేషం ఇక్కడ ఆ ధ్వజారోహణ జరిగే ఆ ధ్వజారోహణ జరిగిన నాటి రాత్రి పదకొండు గంటలకి బలిహరణ అనేది ప్రారంభిస్తారు. ఆనాటి నుంచి ఐదు రోజులు ఉదయ సాయంకాలముల యందు బలిహరణ వేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ధ్వజారోహణ నాటి రాత్రి అంటే ఆ ఉత్సవాలు ప్రారంభించిన ఆరో తారీఖు బుధవారం నాటి రాత్రి పదకొండు గంటలకి ధ్వజస్తంభం దగ్గర వేసేటువంటి బలిహరణ తీసుకున్నట్లయితే పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది అని ప్రగాఢమైన నమ్మకం. నమ్మకం మాత్రమే కాదు, ఇక్కడ ఉండేటువంటి అనేక అనేక మంది స్థానికులు ఎందరెందరో చాలా కాలం సంతానం లేక ఆగిన వారికి ఈ ధ్వజారోహణ తీసుకున్న తర్వాత సంతానం కలిగిన నిదర్శనాలు లోకులలుగా మనకు కనబడుతూ ఉంటాయి. అటువంటి నిదర్శన ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే ఆనాటి నుంచి ఆ బలిహరణ జరుగుతూ అలా మొదటి రోజు కార్యక్రమాలు పూర్తయి, అలాగే రెండవ రోజు ఏడవ తారీఖు లక్ష్మీవారం నాడు కూడా లక్షపత్రి పూజ కుంకుమార్చనలు జరిగి ఉదయకాలమందు బలిహరణలో హపోసనాగ్ని హోమాలు జరిగి సాయంకాలం ధూపసేవ, నీరాజన మంత్రపుష్పాలు, బలిహరణ ఆ హోమాదికాలు జరిగిన పిమ్మట ఆనాటి సాయంకాలం స్వామివారి ఊరేగింపు ఉంటుంది నందివాహనం మీద.
ఆ శివరాత్రి తెల్లారితే శివరాత్రి అనగా అలా ఊరేగింపు పూర్తయి స్వామి దేవాలయంలోకి వచ్చిన తర్వాత శివరాత్రి తెల్లారితే శివరాత్రి అనగా తెల్లవారుజామున రెండు గంటల దగ్గర నుంచే దేవాలయాన్ని తెరిచి లక్షలాది మంది భక్తులు అలా వరుసలలో నిలబడి స్వామివారి దర్శనానికి అర్రులు చాస్తూ ఉంటారు. వారందరూ కూడా క్యూ పద్ధతిలో, క్రమ పద్ధతిలో దేవాలయ దర్శనాలు శివరాత్రి నాటి ఉదయం అంటే ఎనిమిదో తారీఖు శుక్రవారం నాటి ఉదయం రెండు గంటలకే ప్రారంభమవుతుంది. ఆ దర్శనాలు అవిచ్ఛిన్నంగా ఆ శుక్రవారం నాటి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఆ శివరాత్రి నాడు కూడా అనేక లక్షల మంది, వేల మంది జనులు శివుణ్ణి దర్శించుకోవడమే కాకుండా అభిషేకాదులు చేసుకుంటారు. మహాశివరాత్రి నాడు ఒక్క రుద్రాభిషేకం ఈ శివాలయంలో చేసుకుంటే అఖండమైన ఐశ్వర్యం కలుగుతుందని, అనారోగ్యాలు తొలగిపోతాయని, గ్రహదోషాలన్నీ తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ తీరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఆ ప్రగాఢ విశ్వాసం వల్ల ఎందరెందరో శివరాత్రి నాటి ఇక్కడ అభిషేకాదులు జరుపుకుంటూ ఉంటారు. ఆ శివరాత్రి నాటి సాయంకాలం వేళ స్వామి ఆలయం ఎదురుగుండా ధ్వజస్తంభం దగ్గర కింద గుంటలో పదిహేను కేజీల ఆవు నెయ్యి అఖండం ఒత్తిని పెట్టి జగజ్యోతి అనే పేరుతో ప్రతి శివరాత్రి నాటి రాత్రి అక్కడ ఏడు గంటలకి జగజ్యోతి వెలిగిస్తారు. ఆ ఏడు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల వరకు అద్భుతమైనటువంటి ఆ దీప ఉత్సవాలు జరుగుతాయి. శివుడి ఎదురుగుండా జగజ్యోతి, అలాగే శివాలయం శిఖరం పైన అఖండ జ్యోతి, శివాలయం బయట నంది స్తంభం మీద నందాదీపం, కుమారస్వామి ఆలయం మీద దీపం, జనార్దన స్వామి వారి ఆలయం మీద దీపం, ఇలా అనేక అనేక దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పూర్వకాలంలో మొగల్తూరు మహారాజుల పరిపాలనలో ఉండగా మొగల్తూరు రాజావారు వారి కోట మీద నిలబడి ఈ శివాలయం ఆలయం మీద ఆ శిఖరం మీద వెలిగించిన దీపాన్ని చూసిన తర్వాతే రాత్రివేళ ఆయన ఉపవాస దీక్ష ముగించి అప్పుడు భోంచేసేవారట. అప్పట్లో ఎత్తైన భవనాలు ఎక్కడా ఉండేవి కాదు. రాజుగారి కోట ఒకటి ఎత్తు, ఇక్కడ ఆలయ శిఖరం ఒకటే ఎత్తు. దాంతో ఎక్కడి నుంచి మొగల్తూరు వరకు ఈ దీపం కనపడేది. దీన్ని చూసి ఆయన ఉపవాస విరమణ చేసేవారని. కాబట్టి అంత విశేషం ఈ అఖండ జ్యోతి. దాన్ని దర్శించిన వారికి పాపాలన్నీ పోతాయి అని అలా దీపారాధన ఉత్సవాలు. అలాగే ఆనాటి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల దగ్గర నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు శివుడికి దేవుడు అభిషేకం అంటారు. అద్భుతంగా జరుగుతుంది. స్థానిక బ్రాహ్మణులు, అలాగే ఈ కరణం గారి కుటుంబ సభ్యులు వారందరి చేత, దేవాలయ అర్చకుల చేత, ప్రధాన అర్చకుల చేత అత్యద్భుతంగా స్వామివారి దేవుడు అభిషేకం అంటారు. చూసి తీరాలి. ఈ దేవాలయ సిబ్బంది వారు భక్తులంతా చూసేట్లుగా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా ఈ మధ్యన అందరికీ చూపిస్తున్నారు ఆలయంలో ఆ స్క్రీన్లు పెట్టి. కాబట్టి ఆ రీతిగా ఆ ఆనాటి రాత్రంతా దేవాలయం భక్తులతో నిండిపోయి ఉంటుంది. ఆ దేవుడు అభిషేకం, దేవుడు అభిషేకానికి అయిన పిమ్మట కుమారస్వామికి, జనార్దన స్వామికి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి, సూర్యనారాయణమూర్తికి నివేదనలు. ఈ నివేదనలన్నీ పూర్తయ్యాక సోమేశ్వర స్వామి వారికి అద్భుతమైన కుంభ నివేదనలు, గంగాళాలు, పెద్ద పెద్ద పాత్రలతోటి ఆ దేవాలయంలోనే మడిగా వండించినటువంటి పదార్థాలన్నీ స్వామివారికి నివేదన చేసే అనంతరం అన్నపూర్ణాదేవి నివేదన, ధూపసేవ, బలిహరణ, నీరాజన మంత్రపుష్పాలు ఇవన్నీ శివరాత్రి నాటి రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు జరిగి అప్పుడు స్వామి అత్యద్భుతమైన బాజా భజంత్రులతో బాణసంచా కాల్పులతో ఊరేగింపుకు బయలుదేరతారు. ఆ ఊరేగింపు అయ్యి సుమారుగా నాలుగున్నర గంటలకి ఆలయం దగ్గరికి చేరేటప్పటికి ఎదురు సన్నాహం అనే కార్యక్రమాన్ని చేస్తారు. అదైన తర్వాత ఐదు గంటలకి కళ్యాణ మండపంలో ప్రవేశించి తెల్లారితే శనివారం తొమ్మిదో తారీఖు అనగా శివరాత్రి పూర్తయిన మర్నాడు స్వామి యొక్క కళ్యాణం జరుగుతుంది. స్వామి కళ్యాణం ఎనిమిదిన్నర ఆ గంటలకి పూర్తయిన తర్వాత ఆ తొమ్మిదో తారీఖు శనివారం నాడు నందివాహనం మీద స్వామివారు ఊరేగుతారు. ఈ కళ్యాణం అయిన దగ్గర నుంచి ఆ మరునాడు తెప్పోత్సవం అయ్యేంత వరకు కూడా ఈ రెండు రోజులు స్వామి బయటకు వచ్చినా లోపలికి వెళ్ళినా స్వామి సేవ, స్వామిని మోయడం, కాగడాలు పట్టడం ఇవన్నీ కూడా స్థానిక బ్రాహ్మణుల చేత ఈ కార్యక్రమాలన్నీ జరిపించబడుతూ ఉంటాయి. అలా నందివాహన సేవ పూర్తవుతుంది. ఆ తొమ్మిదో తారీఖు శనివారం శివరాత్రి వెళ్ళిన మర్నాడు సాయంత్రం ఐదు గంటలకి అత్యద్భుతంగా కని విని ఎరుగని రీతిగా చూసి తేడవలసిన కార్యక్రమంగా రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కొన్ని లక్షల మంది రథోత్సవంలో పాల్గొంటారు. స్వామి తన పార్వతీ అమ్మవారితో సోమేశ్వర స్వామి ఇటు అటు చండీశ్వరులతోటి అంతశ్చండికేశ్వర బహిశ్చండికేశ్వర అనే ఇరుదేవేరులతో బయలుదేరి రథాన్ని అధిరోహించి ముందుగా కుంభాన్ని పోసిన పిమ్మట ఆలయం దగ్గర నుంచి అలా ఆ నరసాపురం మెయిన్ రోడ్డు అమ్మట బయలుదేరి అలా నాచువారి సెంటర్కి వెళ్ళి ఆ తొమ్మిదో తారీఖు శనివారం నాటి రాత్రి స్వామివారు అక్కడ ఉండిపోతారు రథంలోనే. రాత్రంతా కాగడాలు వేస్తూ బ్రాహ్మణులు అక్కడ ఉండి స్వామికి జరగాల్సినటువంటి ఆ అర్చనాధికాలన్నీ చూసుకుంటారు. మరునాడు పొద్దున్న పదో తారీఖు ఆదివారం నాటి ఉదయం ఐదు గంటలకి స్థానికులు అక్కడ ఉండేటువంటి వారి చేత ఇవ్వబడిన ఆ ఒడిగంటును స్వీకరించిన పిమ్మట మళ్ళీ స్వామి ఆరు గంటలకి అక్కడి నుంచి తిరుగు రథోత్సవం బయలుదేరుతుంది. సత్రం వీధి నుంచి స్వామివారు మళ్ళీ ఆలయానికి వస్తారు. సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి స్వామివారు ఆలయం చేరిన తర్వాత రథంలోంచి స్వామివారిని ఆలయ ప్రవేశం గావించి నీరాజన మంత్రపుష్పాదులు గావిస్తారు. అనంతరం ఈ ఐదు రోజులు అవపోసన చేసినటువంటి అగ్నిహోత్రం దగ్గర పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేస్తారు. అనంతరం స్వామివారిని పలకీలో ఎక్కించి స్వామి ఆలయం ఎదుట ఉన్న సోమగుండం చంద్రపుష్కరణి తటాకం అనే చెరువు దగ్గరికి తీసుకొచ్చి అక్కడ స్వామివారికి అర్చనాధికారులు చేసి త్రిశూలానికి సున్నుపిండి నూనె వీటితో అభిషేకం చేసి ఆ త్రిశూలం చేత వచ్చిన భక్తులందరికీ త్రిశూల స్నానం చేయిస్తారు. ఆదివారం నాటి రాత్రి, ఆదివారం నాటి మధ్యాహ్నం పదకొండు గంటలకి ఈ త్రిశూల స్నానానికి కూడా భక్తులు విరివిగా పాల్గొంటూ ఉంటారు. ఆ త్రిశూల స్నానం అయ్యాక గ్రామం అంతా బలిహరణ వేసుకుంటూ అన్నం ముద్దలు కొబ్బరికాయలు కొడుతూ గ్రామం అంతా తిరుగుతూ ఎదర ఆ పిల్లలందరూ వసంతాట చల్లుకుంటూ వెళుతూ ఉంటే వెనకాల మంత్రాలతో ఆ బలిహరణ అన్నము కొబ్బరికాయలు కొడుతూ ఉంటే ఆ వెనకాల స్వామివారు పల్లకీలో బయలుదేరి సేవకు బయలుదేరతారు. ఇది మధ్యాహ్నం ఒంటి గంటకు జరుగుతుంది. ఆ శివరాత్రి వెళ్ళిన ఆ మూడో రోజు అంటే పదో తారీఖు ఆదివారం నాడు ఆ గ్రామోత్సవం అంతా పూర్తయిన తర్వాత ఆదివారం నాటి రాత్రి స్వామివారి నీరాజన మంత్ర పుష్పాలు అయ్యాక ఎనిమిది గంటలకి ఇదే సోమ పుష్కరిణి, చంద్ర పుష్కరిణి, సోమగుండం అని పిలువబడే ఈ చెరువులో అత్యద్భుతంగా తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఒక హంస రూపంలో చక్కటి తెప్పని తయారు చేసి ఆ తెప్పలో స్వామివారిని అమ్మవారిని, ఇక్కడ ఇంకో విశేషం, ఆ సోమేశ్వరుడు పార్వతీ అమ్మవారితో పాటు తెప్పోత్సవంలో జనార్దన స్వామి, శ్రీదేవి అమ్మవారు వీరిని కూడా తెప్పలో ఎక్కిస్తారు. రెండు సింహాసనాలు వేస్తారు. ఒకటి విష్ణు దంపతులు, ఇంకొకటి శివ దంపతులు. వారిద్దరినీ కలిపి ఆ సోమగుండం పుష్కరిణిలో వేద మంత్రాలతో ఆ నాదస్వర ఘోషతో మూడు సార్లు ఆ చెరువులో చక్కగా తిప్పుతూ తెప్పోత్సవాన్ని జరుపుతారు. ఇదే సమయంలో అత్యద్భుతమైన బాణసంచా కాల్పులతోటి తెప్పోత్సవం అంతా జరుగుతుంది. తెప్పోత్సవం పూర్తయిన పిమ్మట తెప్పలోంచి స్వామివారిని తిప్పిన వెంటనే శేషవాహనం మీద పరమేశ్వరుణ్ణి, పార్వతీ పరమేశ్వరుణ్ణి, గరుడ వాహనం మీద ఆ శ్రీదేవి విష్ణుమూర్తుల్ని ఇద్దరినీ కూడా చక్కగా దాంట్లో పెట్టి ఊరేగింపు చేస్తారు. ఈ ఊరేగింపు రాత్రి పదకొండు గంటలకి ప్రారంభం అవుతుంది. ఆ ఊరేగింపు మధ్యలోనే ఇలా మెయిన్ రోడ్డు ముఠా బయలుదేరి సత్రం వీధిలోకి వచ్చిన తర్వాత కరణంగారి వీధి దగ్గర ఊరేగింపు ఆపు చేసి స్వామివారిని దించి అక్కడ కన్నడ బ్రహ్మ అనేటువంటి కథని చెప్పి స్వామివారికి అర్చన చేసి, కన్నడ బ్రహ్మ యొక్క కథ ఏమిటయ్యా అంటే ఆయన ఒక దొంగవాడు, కానీ శివభక్తుడు. అనేక దొంగతనాలు చేస్తూ తెచ్చిన ద్రవ్యం, ఆ దొంగతనంలో సంపాదించిన ద్రవ్యం తను వాడుకోకుండా శివుడి యొక్క పేరు మీద అన్న సమారాధనలు చేస్తూ ఉంటాడు. అటువంటి అతను ఒకసారి శివుడే అరణ్యంలో వేటకి తన పరివారంతో వెళితే ఆయనకేమీ తెలియదు. ఆ శివుడి పరివారం దగ్గర ఉన్నవి కూడా దొంగిలించి వెళ్ళిపోయాడు. అప్పుడు శివ పరివారం వెళ్ళి అతను బంధించి తీసుకొస్తే, ఎవరు నువ్వు అంటే, నేను దొంగని, ఈ అరణ్యమంతా నేను దొంగిలించి ఆ సొమ్ముతో శివారాధన చేస్తాను అంటే, మరి తప్పు కాదా అలా దొంగిలించిన సొమ్ము అలా చేయడం దొంగతనం తప్పు కదా అంటే, నేను తప్పు ఒప్పో నాకేం తెలియదు, శివుడికి ఆగకుండా ప్రతినిత్యం అన్న సమారాధన చెయ్యాలి, దానికి ఏ పని చేసినా తప్పు లేదని భావించాను అని చెప్పేటప్పటికీ శంకరుడు ఆనందపడి ఎవరు శివ కళ్యాణంలోని కథ చెబుతారో అప్పుడే కళ్యాణం పూర్తయినట్టు, లేకపోతే ఆ ఉత్సవాలు పూర్తి కాదు అని వరం ఇవ్వడం వల్ల ఇక్కడ ఈ కళ్యాణోత్సవాల ఆఖరిలో కన్నడ బ్రహ్మ కథ చెబుతారు. అంతేకాదు, ఈ వృత్తాంతమంతా నాటకీయతగా ఒక అతనికి గడ్డి చుట్టి ఆ యొక్క కన్నడ బ్రహ్మగా తీసుకొచ్చి దొంగగా భావించి అతని చేత ఈ పదాలన్నీ చెప్పించి శివారాధనకి దొంగతనం చేశాను అని చెప్పించి అతన్ని క్షమించి శివుడు వదిలిపెట్టినట్లుగా అక్కడ ఆ ఘట్టాన్ని జరుపుతూ ఉంటారు. ఇది జరుగుతుంది ఆదివారం నాటి రాత్రి, ఆ శివరాత్రి వెళ్ళిన రెండవ రోజు నాటి రాత్రి ఆ కర్ణం గారి వీధి దగ్గర. అది పూర్తయ్యాక స్వామివారి ఆలయంలో ప్రవేశిస్తారు. ఆలయంలో ప్రవేశించాక స్వామివారికి నాగవల్లి అని ముప్పై మూడు నాగవల్లి పిడతలు, ఆ కుండలు అక్కడ పెట్టి ఒక అర్చన చేస్తారు. వసంతాన్ని పోస్తారు. ఆ పిండి, పసుపు, కుంకుమ, పువ్వులు కలిపిన ముక్క చల్లడం అనే కార్యక్రమం ఉంటుంది. నల్లపూసలు అమ్మవారికి కడతారు. గర్భాధాన కాండ చెప్పి పుష్పోత్సవం చేస్తారు. అనేక మంది దంపతులకి ఇక్కడ దంపతులు దంపతులుగా వచ్చి స్వామివారి పుష్పోత్సవంలో దంపతాంబూలాలు తీసుకుంటారు. అలా తీసుకుంటే అన్యోన్య దాంపత్యం కలుగుతుంది అని ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. దంపతాంబూలాలు అయ్యాక స్వామివారిని ఆలయంలో ప్రవేశింపజేసి ఉయ్యాలలో స్వామివారిని పడుకోబెట్టి ఆ రాత్రి స్వామివారికి ఊయల సేవ చేస్తారు. భక్తులంతా లోపలికి వెళ్ళి ఆ స్వామివారి ఉయ్యాల ఊపి అద్దంలో స్వామివారిని దర్శించి నమస్కరించుకుని వెళతారు. సుమారు తెల్లవారుజామున రెండు మూడు గంటల మధ్యలో ఆలయ తలుపులు వేసి పాలు స్వీట్లు పెట్టి ఆనాడు స్వామివారి పుష్పోత్సవాన్ని పూర్తి చేస్తారు. అక్కడితో ఈ ఐదు రోజుల సోమేశ్వర స్వామి వారి యొక్క ఈ యొక్క పంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవాలు పూర్తవుతాయి. ఆ మర్నాడు కూడా మూడు రోజులు వరుసగా మూడు రాత్రులుగా ఊయల సేవ గుళ్ళో చేస్తూ ఉంటారు. అత్యద్భుతం ఈ ఉత్సవాలన్నీ కూడా చూసి తరించాలి. మరి ఈ ఛానల్ ద్వారా ఈ విశేషాలు తెలుసుకున్న వారందరూ కూడా ఈసారి అవకాశం ఉన్నంతలో ప్రతి శివరాత్రికి భీమవరం గునుపూడి పట్టణానికి ఇచ్చేసి స్వయంగా పాల్గొని ఈ ఉత్సవాలన్నీ తరించడం కోసం వారి యొక్క ద్వారా మీకు వివరాలన్నీ అందించడం జరుగుతోంది. ఇవి చూసిన ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలుగుగాక. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.